ఈ సంతోషాన్ని వెంటనే చౌదరి గారితో పంచుకోవాలి ఎవడన్నా సంతోషాన్ని కన్నవాడతో కట్టుకున్న దాంతో మాట్లాడితే దరిద్రుడు జేసీ గారితో మీకు లక్ష సార్లు చెప్పిన దాని నేను ఈ రోజు పొజిషన్ కు వచ్చానంటే ఆయనే కారణం జగదాంబ చౌదరి గారు అంటే దైవంశ సంబూత అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన స్వామి మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపిల్ పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయనా అలాగే జరిగింది ఏబీసీడీలు వస్తే చాలు చివరికి వాటిలతోనే ఉద్యోగం తెచ్చుకో ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అని ఆ గ్రహాలు అలా మువైలా చేసింది వీరే వెంకై ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్గా చూస్తున్నారు తెలారా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పి తొందరగా వందలేండి మేము బయలుదేరుతాం మిక్సల్ టచ్ లో ఉంటాం అవుట్ గోయింగ్ చేయిద్దాం మా నాన్న హలో ఇప్పుడు మేము స్టేషన్ కి వచ్చామండి ఏ భోగి అయితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని ఈ రోజు బుధవారం పంచమి అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆడ నెంబర్ భోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆడ నెంబర్ కాదయ్యా ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కోపర్గన్ గురించి ఇక నాలుగు లోనే ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నంబర్ కదా ఇక నాలుగే కేతం ఏడు అంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసిరీచ్చా ఈ సాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురుజీ దెక్కొద్దన పదండి తెలుసా వల్లే వారు సార్ నిప్పు నాగరాజ్ అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగనే చెడ్డ పేరుంది మంచి పేరు అండి

గురుగారు ఈ భోగిలో ఈశాన్యం ఎటువైపు లెటర్ లో బాబు మళ్ళీ గురుజీ ఈ ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చెయ్యమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ ఎవడదే మీ నెంబర్లు ఎంత నువ్వు టీసీవా ప్యాసింజర్ ని మేము ప్యాసింజర్ లమే దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్ ఇస్ యువర్ సీట్ బాస్ సీట్ నంబర్ తో నీకు ఏంటై పని అరే సీట్ నాదండి రా కూర్చో రా కూర్చో రా కూర్చో రా ఐ యామ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డిసి సీఈఓ సోనిక్ సొల్యూషన్స్ ఐ యామ్ వెంకి సీతం ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్ గా అడుగుతున్నాను మీ బెర్త్ నంబర్ ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా

నువ్వేంటి ఇది నా భర్త మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏంటి సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బైదివే నా గురించి పరిచయం లేదు కదా

కొనిపెట్టలేదు మమ్మీ నాకు కావాలి వద్దు బాబు మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్ దీంట్లో విషం ఉంది పసిపిల్లాడు అడుగుతుంటే ఎదపంకలు చెప్తారా ఇవ్వండి పిల్లలు కూల్ డ్రింక్ లాగేస్తారా మీరు మనిషిలా రాక్షసులా తాగితే వాడు రాక్షసు ఉందా ఇది సార్ బాబి నడిచే పట్టుకు వచ్చేసింది వస్తుందా రాదా గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి నేను ఎవరు మీ తర్వాత తెలుస్తుంది అయ్యంగారు పడకండి ప్రస్తుతం మీ తోడు ప్రయాణికుండి అలాగే తెలియండి ఏం చెప్తాను బేకరీ మీ బెత్ నంబర్ ఎంతండి ఫిఫ్టీ టూ రండి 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 గారు కాల్ చేయండి అరే మీ నెంబర్ ఏమన్నారు రండి ఏమా ఇంగ్లీష్లో మాట్లాడడం కాదు నీ సీట్లో కూర్చో రండి మీరు రండి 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 కూర్చోండి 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 చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వ్యధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు ఈడేదోనావిడు తెలియదేంటి మారే సార్ గోదావరి ఈరోజే బయలుదేరుతున్నావు ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారికి రాలేదు అంకుల్ ఇంకా రాలేదా కంగారు పడకండి ఇలాంటి నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే బాగున్నారు అనమాట రండి సార్ రండి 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 పెట్టి రండి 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 చేయలేండి చేయలేండి రండి సార్ రండి కాదు తీయండి తీయండి ప్యాసింజరా పోతున్నాను రండి జరగమ్మా జరగా కూర్చోండి అయ్యే పర్వాలేదు అంతా మన మంచిగా మీకు స్నాము దగ్గర చాలా కంగారు పడ్డారండి నీకు మా అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు కంగారు పడకండి చార్ట్ చూసాను ఎవరు ఎవరి ఇక్కడ చైన్ లాగింది ఇది గాయ్ హే గాయకి అని ఉంటే గోపగిలిపోతున్నాయి కో నువ్వా చైన్ లాగింది నిన్ను నమ్మి చిత్ నాగరాజు గారు నేను పెళ్ళో మెడలో కొరిస్ స్థాయినట్టు ఫీల్ అవుతున్నా ఏంటండి

అలా అలర్జీ చేయకూడదు ఇది తాగూడమ్మా డాడీ గురించారు మాంక్ తాగేస్తాడు అరే పోరాడు అడుతున్నారు అడిగా సార్ ఇదే కావాలన్నాడు ఓ నానిచ్చింకే ఈ బాటి నీడ పెట్టు

పెద్దలేదు పడుకుంటున్నాడు కదా ఇలా ఇట్స్ ఓకే చెప్తా నేను దాచిపెడతాను పర్లేదు శుభార్త రాబోయే జీవిత భాగ్యస్వామిరా పైగా నన్ను చూసి అదే పనిగా నవ్వుతుంది మన చూసి వైజాగ్ నవ్వింది నవ్వుకి నాన్న అర్థాలు ఓర్ మోయ్ చౌదరి ఏం ఏం చెప్పారా మరి టోబిల్ పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయనరా పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులు ఏమా అంత గ్రహ రా మీరు తలో చేయి వేస్తే నేను ఇంటివాడిని అయిపోతాను రా సర్లేరా నేను ఏం చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం మేము మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోక్ లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకలో నా ఎమోషన్ ని గుర్తించండి రా అలాగే నువ్వు ఇంటివాడు పోతావు అంటే దానికంటే సంతోషం ఉందిరా మాకు థ్యాంక్స్ రా బుజ్జి ఫోన్ అయినా మరి ఇదే కోఆపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రాసి వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడు అంటరా అరే అక్కడ బెర్తాను ఖాళీగా ఉందా ఖాళీగా ఉందిరా దాంట్లోనే కూర్చున్నాను నేను దేనికి ట్వంటీ నైన్ రాహుల్ రాహుల్ కాదు రాహుల్ మే ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ స్టేషన్లో జాయిడ్ అయిపోతున్నాడు బాబే చూసారు పేలు కూడా కలిసిపోయినాయి ఇప్పుడు ఎలా రా నువ్వే టెంక్స్ పడక రాబే ఉన్నాం కానీ నేను చూసి పడ కదా స్టేషన్ అంతా అంత కాలిగుంది బాబు అక్కడ ఎవడు ఉన్నాడు రా ఓ అక్కడ ఉన్నారా అరే విడు రాహుల్ పుట్టాం రా ఎటు సైడ్ అదవా ఈడే ఎర్ర రాహుల్ వేసుకుని వస్తావా రారా ఏమండి ఇది గోదావరి ఎక్స్ప్రెస్ అన్నా కాదండి విశాఖ ఓహో థ్యాంక్ యూ అండి అలాగే జాన్ గ్రీషం జాన్ గ్రీషం జాన్ గ్రీషం నవల్స్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఒక నిమిషం అండి నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్సు అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను ఆ చౌదరి గారు మాకు క్షమించరు చదువు నీకు పెళ్ళి అవుదాడీ నేను ఆడుతాను వాడుతాను లేటెస్ట్ థాట్ తెలుసా మనసా సా సారీగా మెన్ పాదనీసే కమాల్ మాటియోసే రే ఎవడరా నువ్వు దారి తప్పని ఏను పిల్లా ఏంట్రా ఏడు గంట నా సంగతి నీకు తెలీదు నా రికేస్తా ఏ ఊరు మీది అలా నా నా బుర్రే నా నా నువ్వు బుజ్జనపు కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుంటే ఎలా బిహేవ్ చేస్తానో వీరేందుకు నవ్వుతారు అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు ఫర్మ అలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇదే మనస్తత్ర ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహమే ఉమ్మేసినా తుడుచుకొని పక్కకి పోతాను గానీ వల్లేద ఒక మాట అన్నాను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు వాడి బిల్డప్ ఉమ్మేసినా పట్టించుకొట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలి వేస్తుంది కిందకెళ్ళి తిట్టానికి ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకంటే వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఏంటర అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం ఉమ్మేసినా సరే తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు అంటే ఇదంతా అబద్ధం అన్నమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అబ్బే కాదండి నిజమే బయటకు వెళ్ళే బెటర్ డబ్బులు ఏమిటి బుజ్జి రే బుజ్జి చిప్స్ తీసుకోరా రెండు రూపాయలు చేసేవా గజాల రెచ్చిపోతున్నాడు మనకి ఎందుకు రా ఆ అమ్మాయికి అరే ఇదిగోండి సార్ ఏంట్రయ్యి గోడబడి జామకాయలు చిప్స్ అండి అంటే జామకాయలు చూప్తున్న వాళ్ళకి కనపడుతున్నావు సార్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ ఉంటే ఏదైనా పడిపోతుంది సార్ కంప్యూటర్ కూడా చేయి తెలుసా నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ అనుకున్నావా నీ ఏదో తెలుతాడు లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు ఎంజల కంట్రోల్ ఎవరు సార్ అది కాదు అనే అనేటికైట్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారండి నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్న ఓదిన వేస్ట్ చేయండి వెంకి పొన్ నో తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్త గడుగుతారేంట్రా నేను ఎప్పుడో నాన్ వేస్ట్ తిన్నానా ఏదవా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి అబ్బాయి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా మీరు నాన్ వెజ్ తింటారా నా వల్ల కాదండి నాకు ఎందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెళ్ళలాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాటకు వస్తే వెజ్ తినే నాకు మనసు ఒప్పదండి తోటకొని మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా తింటానండి మరి ఇంతగా తిన్నాను కదండి చికెన్ తింటే రాసి వస్తాయి బట్ ఐ లవ్ సీ ఇప్పుడేం తింటావా నోను అలా ఫోర్స్ చేయొద్దు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంప్లీట్ కావాలంటే చెప్పండి తినేస్తాను నోను నో ఒకరి కోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు లెగ్ పీస్ అన్ని తినేస్తాను నాకు ఎంత ఇష్టమో ఓకే నోన్ చెంటరా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలు ఎట్టేమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శ ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రేమ అవుతారు ఐ రియల్లీ అడ్మైర్ యు నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఏ రోజు చెప్పింది పూర్తిగా ఎనమే ఇలా ఎనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అబ్బాయి అమ్మాయి కలిసి కాపురం చేస్తున్నాడు నాన్ వెజ్ తిన్నంటావా ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క కూడా తిని బతకాల్సిందే ధోని బతుకుచడా అందర ట్రైన్ అర్ధ గంట వరకు గీనే ఉంటుంది దిగి చూడ మస్తుంది ప్లేస్ కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించండి

ఇది టీయా ఎలా కాఫీ ఇచ్చావా టీయా సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతుంది తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా